ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. అసలు పరమశివునికి చాలా ప్రీతికరమైంది విభూతి ధారణ. ఎవరైతే మాఘమాసంలో ప్రతినిత్యం కూడా పవిత్రవంతమైనటువంటి స్నానాన్ని ఆచరించిన పిదప ఒళ్ళంతా కూడాను తుడుచుకున్న తర్వాత నుదుటిపైన, వక్షస్థలం పైన, చేతుల వద్ద విభూతి ధారణ చేస్తారో వారి జీవనం, జీవితం సుఖప్రదంగా కొనసాగుతుంది.
శివుడు అభిషేక ప్రియుడు.
అంతేకాదు, శివానుగ్రహేణ జ్ఞానప్రాప్తి, శివుని యొక్క అనుగ్రహం వల్లనే జ్ఞానం వస్తుంది. ఈ విభూతి ధారణ ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల్ని తొలగిస్తుంది. అందుకనే మనకు విభూతి కనుక రాసుకున్నట్లయితే విధి వ్రాసిన దుర్వ్రాత కూడా తొలగింపచేస్తాడు పరమేశ్వరుడు పార్వతితో దేవితో కూడి. అందుకే ఆ తల్లిని విధి వ్రాసిన దుర్వ్రాతను తొలగించు తల్లి అని ప్రార్థన చేస్తాం. శివుడు కూడాను అంగీకారం వ్యక్తం చేస్తాడన్నమాట. అంత గొప్ప విశేషం విభూతి ధారణలో ఉంది. చనిపోయిన మృత విప్రుల్ని కూడాను అరుంధతీదేవి విభూతి చల్లే బతికించింది. అంత గొప్ప విశేషం మహాశివరాత్రి సందర్భంగా విభూతి పండును గనక ఎవరైతే శివాలయంలో స్వామివారికి దర్శించడానికి వచ్చే వాళ్ళందరూ పెట్టుకునేందుకు సమర్పిస్తారో వారి జీవితం ఉన్నతంగా ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం. సర్వే జనా సుఖినో భవంతు.